నమస్తే. Patancheru నియోజకవర్గం పోచారం గ్రామంలో రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర అత్యంత వైభవంగా ముగిసిందనుకోవచ్చు. మనతో పాటు గ్రామ పెద్దలతో పాటు ఈ ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. ఈ పోచారంలో రేణుకా ఎల్లమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. చాలా అద్భుతంగా నిర్వహిస్తారని ఒక మంచి పేరుంది. గ్రామానికి సంబంధించిన ఆడబిడ్డలే కానివ్వండి, వాళ్ళు వేరే ప్రాంతాల నుంచి ఈ పండగ వాతావరణం రోజు ఇక్కడికి వచ్చి ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. మనతో పాటు తాజా మాజీ సర్పంచ్ జగన్ గారు ఉన్నారు. చాలా అద్భుతంగా పోచారంలో జాతర అంటే ఆడబిడ్డలందరూ గ్రామానికి తరలి వస్తారు. ఒక సందడి వాతావరణం, పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు ఈ ఏడాది?
Patancheru మండల్ పోచారం గ్రామం అది. మొన్నటిదాకా సర్పంచ్, తాజా మాజా సర్పంచ్ని. నా పేరు బొడ్డు జగన్. డిసెంబర్ లాస్ట్ వీక్లో శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర మంచిగా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. చాలా చిన్నలు పెద్దలు మా చుట్టాలకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకు, చుట్టాలకి, అందరికీ, అత్తగారికి అందరికీ చెప్పుకుంటాం. బాగా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. 5 సంవత్సరాల కూడా కొత్త కట్టినాము. మన స్థానిక ఎమ్మెల్యేకి కూడా మేపల్లి కట్టించున్నాం. అంగరంగ వైభవంగా కట్టినప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి చాలా వైభవంగా జరుపుకుంటాం. సంవత్సరం సంవత్సరం చాలా మంచిగా జరుపుకున్నాం. తల్లి మాతో చేయించుకుంటాం, మేము చేస్తున్నాం.
అంటే Patancheru నియోజకవర్గం అంటేనే ఇట్లాంటి జాతరలకి బాగా ప్రఖ్యాతి అని చెప్పి చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్ళు చెప్తారు. పోచారంలో మల్లన్న జాతరే కానివ్వండి, రేణుక ఎల్లమ్మ జాతరే కానివ్వండి, ఒక అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. అందరూ ఒకటవుతారు, పార్టీలన్నీ పక్కన పెట్టి. అందరూ సహకరించారా అండి?
అందరు సహకరించారు. పార్టీలకు అతీతంగా కుల మత భేదం ఏముండదు, అందరు సహకరిస్తారు. కుల మత భేదాలు ఉండవు, పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అనేది అందరూ అందరి సమక్షంలో చాలా వైభవంగా జరిగింది.
సో గడిచిన 5 ఏళ్లలో ఎంతో కొంత అభివృద్ధి అనేది పోచారంలో కనపడింది. బహుశా తాజా మాజీ సర్పంచ్ అయినప్పటికీ చివరి సర్పంచ్ కూడా మీరే అవ్వబోతున్నారు. ఇది మున్సిపాలిటీ ఏమనిపిస్తుంది మీకు?
చాలా బాధాకరంగానే ఉంది. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఇక ముందు ముందు బాగానే ఉంటుంది. కానీ
రైట్, మనతో పాటు ఇంకొంతమంది పెద్దలు ఉన్నారు. చాలా అద్భుతంగా పోచారం గ్రామంలో జాతర మహోత్సవం ముగిసింది. బోనాలే కానివ్వండి, పెద్ద ఎత్తున పోతురాజుల ఆటపాటలు ఎట్లా అనిపించింది?
చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఎందుకంటే మన తెలంగాణ సాంప్రదాయాలు మనకు కళ్ళ కట్టినట్టు ఉట్టిపడేలా ఈరోజు నిర్వహించినటువంటి ఈ ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ జాతర చాలా ఘనంగా జరిగింది. మా తాజా మాజీ సర్పంచ్ అలాగే మీరు అన్నట్టు పొలిటికల్ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అందరి సహకారంతో ఈ జాతర నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక 5-6 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. జాతర ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగానే జరుగుతుంది. ఇక ముందు కూడా వైభవంగా జరుగుతుంది. ఆ రేణుకా తల్లి ఆశీస్సులు మన గణపతి కూడా పోచారం గ్రామ ప్రజల పైన అలాగే తెలంగాణ రాష్ట్రం పైన అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అద్భుతంగా ఈ కార్యక్రమం మేము కూడా 3 ఏళ్ల నుంచి వస్తూ ఉన్నాం. మల్లన్న జాతరే కానివ్వండి, రేణుక ఎల్లమ్మ జాతరే కానివ్వండి, అత్యద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.
అవును, నమస్కారం. నా పేరు యాదగిరి, తాజా మాజీ వార్డు మెంబర్ని నేను, పోచారం గ్రామ పంచాయతీ. గత 5 సంవత్సరాల నుండి గుడి నిర్మాణం అయిన తర్వాత ఎమ్మెల్యే మన మైపాల్ రెడ్డి గారి సహకారంతో గుడి నిర్మించుకోవడం జరిగింది. 5 సంవత్సరాల నుండి కూడా మా సర్పంచ్ ఆధ్వర్యాన ఎల్లమ్మ తల్లి జాతర అంటేనే పెట్టింది పేరులాగా అద్భుతంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరి సహకారంతో, ఇప్పుడు అధికారంలో లేకపోయినా కూడా సర్పంచ్ గారు ఎంతో తన వంతు కృషిగా చేసి ఒక ముందుకై ఒక అధికారం తీసుకొని ఇంత అంగరంగ వైభవంగా అత్యంత వైభవంగా జాతర నిర్వహించినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మా గ్రామ ప్రజల తరపు నుండి. ఇట్లాగే ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిపించాలని ఆయన అధ్యక్షతన మేము ఉంటామని తెలియజేస్తూ గ్రామ ప్రజలందరికీ ఈ జాతర నిర్వహణ సక్రమంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మనతో పాటు శ్యామరావు గారు ఉన్నారు. చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఈ పోచారంలో జరుగుతాయి. మేము కూడా 4-5 ఏళ్ల నుంచి ఒక చుట్టపు చూపుగా వస్తూ ఉన్నాం. జాతరే కానివ్వండి, రేణుకా ఎల్లమ్మ జాతర, ఈ రెండు జాతరలు అత్యంత వైభవంగా జరుగుతాయి ఈ గ్రామంలో.
మరి ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు జగన్ గారికి. ఎందుకంటే పోచారం కూడా మా తెల్లాపూర్ మున్సిపాలిటీ విలీనమైంది, చాలా సంతోషం. మా తాజా మాజీ సర్పంచ్ గారు ఆధ్వర్యంలో మరి గత 5 సంవత్సరాలుగా పోచారం కానీ లక్ష్మీగణపతి గూడెంలో మరి రేణుకా ఎల్లమ్మ జాతర అంగరంగ వైపు జరిగింది. మరి స్థానిక ఎమ్మెల్యే గారు మరి మైపాల్ రెడ్డి గారు కట్టించారు, సంతోషం. ప్రథమంగా సర్పంచ్ ఉండే మరి ఆయన సేవలు గుర్తించి మైపాల్ రెడ్డి గారు ముందుకు వచ్చి ఈ గుడి కట్టించేందుకు ధన్యవాదాలు. అలాగే గ్రామంలో కూడా ఈ ఎల్లమ్మ తల్లి కానీ, పెద్దమ్మ తల్లి కానీ, పోచమ్మ తల్లి ఒక ఆనవాయితీ ఉంటుంది గ్రామాలలో. బొడ్రాయి పండుగ కానీ ప్రతి గ్రామంలో ఇది అంగరంగ వైభవంగా చేసుకుంటారు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి చేసుకొని ఒక జాతరలాగా ఊరంతా అందరూ కూడా కల్లాపి జల్లుకొని ఊరంతా కలిసి అందరు కలిసిమెలిసి ఉండి మరి పెద్ద పెద్దగా పండుగ చేసుకుంటారు. చుట్టుపక్కల బంధువులు కానివ్వండి, ఆడపడుచు అందరూ కూడా మరి ఈరోజు చూస్తారు పోచారం మొత్తం అంగరంగ వైభవంగా చేయాలి. ఎవరింట్లో చూసినా అన్ని రకాలుగా వాళ్ళందరూ పిండి వంటలు చేసుకొని కానీ అందరు కలిసిమెలిసి కుటుంబ సభ్యులతో కలిసి అలా మంచిగా చేసుకుంటున్నారు. కానీ ఇది మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయం ఇది. అన్ని గ్రామాలు చూస్తున్నారు. ఎందుకంటే మీరు విలేకరుగా మీ అన్నీ తెలుసు. మరి పోచారం ఇలాంటి మా జగన్ గారికి ధన్యవాదాలు. మీరు ఇక ముందు కూడా మీరు ఇలాగని పోచమ్మ కాకుండా ఇంకా ఏమైనా తల్లు, ఇంకా ఏమైనా టెంపుల్ ఉన్నా ఇదే ముందుకు వచ్చి రేపు వినాయక చవితి కానీ వస్తుంది, రేపు సంక్రాంతికి వస్తుంది, ఏ పండుగ వచ్చినా కలిసిమెలిసిగా తెలంగాణలో సాంప్రదాయం కాబట్టి అందరూ కలిసిమెలిసిగా మీరు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలామంది చూసారు అక్కడి నుంచి గ్రామంకి వెళ్ళి వస్తుంటే మాత్రం అందరు ఇలా ఏ ఆకలి చూసినా ముగ్గులతోని రకరకాలుగా అందరూ బాగున్నారు కాబట్టి కలిసిమెలిసి అందరి పండుగ చేసుకుంటే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మరి నన్ను గిట్ట మా జగన్ గారు మా పిలిచి ఆహ్వానించి మేము ఇంత దూరం వచ్చినందుకు మాకే ధన్యవాదాలు. అమ్మ దయతోని మేము ఇక్కడ ప్రత్యేకంగా అమ్మకి వచ్చి అమ్మ ఆశీర్వాదం తీసుకుంటాం. ఎందుకంటే రేణుక అమ్మ అంటే గ్రామంలో దేవత, రక్షణ లేక ఉంటారు కాబట్టి ఆ తల్లి ఆశీస్సులు ఈ పోచారం గ్రామానికి 2000 తల్లి యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని కోరుకుంటాను.
చివరిగా రెండు ప్రశ్నలు. సరే, ఒక అద్భుతమైన గుడి అయితే సాకారమైంది, అది ఎమ్మెల్యే గారు సహకరించారు, ఇంకా చాలామంది పెద్దలు సహకరించారు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి ఇంకా భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది.
ఇది ఇప్పటిదాకా చేసింది కొంచెము, ఇంకా ఎక్కువ అనుకుంటున్నాం. తల్లి చేయించుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది, ఇంకా ఇది కాదు ఇంతకు ఎక్కువ చేస్తామని చేపిస్తాము.
ఇట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఊరంతా ఏకమవుతారు. సరే, ఎన్నికలు వచ్చినప్పుడు కొట్లాడతారు పార్టీల పరంగా. అందరి నాయకుల్ని కళ్ళతో చక్కగా ఒక దగ్గర చూడటం అనేది చాలా అరుదు. చాలా అందరూ కలిసి పనిచేస్తూ ఉన్నారా అండి ఇట్లాంటి కార్యక్రమాలకి?
అందరు కలిసి మెలిసి ఉంటాం. అందరు ఒక అన్నదమ్ములు ఒక్క కుటుంబంలో ఎట్లా ఉంటారో ఈ ఊరంతా అట్లా ఉంటాం. రెండు ఊళ్ళు కలిసి అంత మంచిగా జరుపుకున్నాం.
చివరిగా మీ ప్రజలకు మీరు ధన్యవాదాలు చెప్పాలి, పోచారం ప్రజలకు. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది, చిన్న ఇబ్బంది కూడా తలెత్తకుండా వాళ్ళు సహకరించి ఈ కార్యక్రమం సక్సెస్ అయిందంటే అమ్మవారి ఆశీస్సులతో పాటు ఈ జనాల సహకారం కూడా.
రెండు ఊళ్ళ ప్రజలకు మా అన్నదమ్ముల మా కుటుంబ సభ్యుల లెక్క కోలుస్తున్నా అందరికీ ధన్యవాదాలు. అందరు సహకరించారు రెండు ఊళ్ళ ప్రజలు మొత్తం.
భోజనాలు కూడా ఏం తగ్గేదేలే అన్నట్టుగా ఇప్పటికీ భోజనాలు అవుతూనే ఉన్నాయి, వేస్తూనే ఉన్నారు, మళ్ళీ రైస్ పెడుతూనే ఉన్నారు. ఎంతమందికి భోజనాలు చేపించారండి?
2000 మందికి చేయించినాం.
Patancheru నియోజకవర్గంలోని పోచారం గ్రామంలో రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవం అయితే ముగిసిందనుకోవచ్చు. కేవలం రేణుకా ఎల్లమ్మ జాతరే కాదు, ఈ గ్రామంలో మనం కూడా 2-3 ఏళ్ల నుంచి చూపిస్తున్నాం. ఒక పక్కన మల్లన్న జాతర ఏ విధంగా అద్భుతంగా జరుగుతుందో అంతే పెద్ద ఎత్తున రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర కూడా కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ఆలయ నిర్మాణం ఏదైతే ఉందో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహకారంతో ఒక మంచి ఆలయం అయితే సాకారమైంది. రాబోయే రోజుల్లో, రాబోయే ఏడాదిల్లో మరింత అద్భుతంగా ప్రజలందరి సహకారంతో ఆలయాన్ని అభివృద్ధి చేసి మరింత అద్భుతంగా రాబోయే జాతరలను నిర్వహిస్తామని చెప్పి తాజా మాజీ సర్పంచ్గా ఉన్న జగన్తో పాటు గ్రామ పెద్దలు ఇక్కడ తాజా మాజీ వార్డు మెంబర్లు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం పోచారం నుంచి.